శారదని కలవడం కోసం అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్ ఇంటికి వస్తాడు. ఇక గగన్ కార్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే గగన్ ఆఫీస్కి వెళ్ళిపోయాడేమో అనుకుని ఇక ఆనందంతో కృష్ణప్రసాద్ శారద శారద అని పిలుస్తూ అలా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ని చూసి శారద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏవండి, మీరు ఈ టైంలో ఎందుకు వచ్చారండి? గగన్ ఇంట్లోనే ఉన్నాడు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ గగన్ పూర్ణి ఇద్దరు ఇంట్లో నుండి వెళ్ళారన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే నేను ఇక్కడికి వచ్చాను. ముందు అర్జెంటుగా ఒక కాఫీ పెట్టివ్వు శారద, తలనొప్పిగా ఉంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీకు ఎలా చెబితే అర్థం అవుతుందండి, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని శారద అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి ల్యాప్టాప్ని తన బ్యాగ్లో సర్దుకుంటూ రెడీ అవుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ శారదతో, సరే నువ్వు నాకు కాఫీ ఇవ్వవు కదా, నేను వెళ్ళి కాఫీ పెట్టుకుంటాను అంటూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటాడు. అమ్మ అని పిలుస్తూ అప్పుడే గగన్ మెట్లు దిగుతూ కిందికి వస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ అమ్మ అని పిలిచే పిలుపు వినగానే కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక కిచెన్లో స్టవ్ మీద నుండి కాఫీ పెట్టే గిన్నెను కింద పడేస్తాడు. ఇక ఆ సౌండ్ విని గగన్ పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అక్కడ కృష్ణప్రసాద్ శారద ఇద్దరు ఉండడం చూసి గగన్ షాక్ అవుతూ ఉంటాడు. మరోపక్క భూమి కూడా గుమ్మం దగ్గరికి వచ్చి గగన్ని షాకింగ్గా చూస్తున్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.